ఓం శ్రీ గణేశాయ నమః. నమస్కారం అండి. చాలామంది గురుగారండి మాకు శని బాధలు ఉన్నాయి, మేము ఏం చేయాలి అని అడుగుతున్నారు. శని బాధలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చేయవలసింది ఏమిటంటే, ఇప్పుడు నేను చెప్తానండి. మీరు మీరు మొత్తం వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుందండి. శని బాధలు అన్నప్పుడు మన జాతక చక్రం అనేది ఒకటి ఉంటుందండి. మన జాతక చక్రం లోపల మనం ఏమి ఏం చూడాలంటే, ఒకటి ఎలినాడు శని, ఒకటి అర్ధాష్టమ శని, రెండోది మనకు సప్తమ శని, మూడోది మనకు అష్టమ శని, ఇవన్నీ ఇలా ఉంటాయండి. ఇలా ఉన్నప్పుడు మనకి ఏమైతుందంటే, మనం ఏదైనా పని చేసినప్పుడు ఇలా ఎక్కడున్నాడో, ఇప్పుడు మన పేరు ఎగ్జాంపుల్ మన పేరు రాజు అనుకోండి, తులరాశి వస్తుంది. తులరాశి నుంచి ఎక్కడున్నాడు శనీశ్వరుడు, దానివల్ల మనకి ఎటువంటి సమస్యలు వస్తున్నాయో నేను ఇప్పుడు కొన్ని దానాలు చెప్తాను, మళ్ళీ కొన్ని మీకు కొన్ని చెప్తాను, మీరు వినండి. నేను చెప్పినట్టు మీరు చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది, మీకు శని బాధలు కూడా తగ్గుతాయి. ఓకేనా అండి? అయితే మనకు ఎసొంటి శని మన గోచారంలో కానీ మనకు శని మాదశ నడిచినా మళ్ళీ మనకు శని అనుకూలంగా లేకున్నా కూడా మనం ఏం చేయాలో ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తానండి. ఈ వీడియో మొత్తం చూడండి. శని మనకు అనుకూలంగా లేనప్పుడు కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమందికి భార్య భర్తల మధ్యలో సమస్యలు వస్తాయి, కొంతమందికి మనకు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి అని అన్నప్పుడు, మీరు కిలంబావు నల్ల నువ్వుల నూనె మీరు దానం చేసుకోండి. గుడి లోపల కిలంబావు నల్ల నువ్వుల నూనె మీరు దానం చేసుకోండి. ఓకేనా అండి? మళ్ళీ రెండోది ఏమిటంటే మీరు మీరు నల్ల వస్త్రాలు దానం చేసుకోండి. మూడోది ఏంటంటే నల్ల గొడుగు దానం చేసుకోండి. నాలుగోది ఏంటంటే నల్ల గుర్రపు నాడ మీరు గుమ్మం బయట పెట్టుకోండి. మళ్ళా ఐదోది ఏంటంటే నల్ల గుర్రపు నాడ రింగ్స్ మధ్య వేలు పెట్టుకోండి మీరు. ఇలా మీరు చేయడం వల్ల మీకు శనికి సంబంధించిన మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా పటాపంచలైపోతాయి. మీకు అన్ని మీరు అనుకునే పని ముందుకు జరుగుతుంది, శని బాధలు తగ్గుతాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, నల్ల నువ్వులు కిలంబావు దానం చేయండి నల్ల వస్త్రంలో కట్టి. మళ్ళీ మీరు నల్ల గొడుగులు దానం చేసుకోండి, నల్ల వస్త్రాలు దానం చేసుకోండి. మళ్ళీ మీరు నల్ల నువ్వుల నూనె దానం చేసుకోండి. మళ్ళీ దాని తర్వాత మీరు శనికి సంబంధించిన దానాలు చేసుకోండి. నల్ల గుర్రపు నాడ గుమ్మం బయట పెట్టండి, నల్ల గుర్రపు నాడ మధ్య వేలుగు పెట్టుకోండి రింగ్స్. మీకు ఒకవేళ గుర్రపు నాడలు కావాలనుకునే వాళ్ళు, రింగ్స్ కావాలనుకునే వాళ్ళు నాకు ఫోన్ చేయండి, చేస్తే నేను మీకు పంపిస్తానండి. సింగిల్ నాడ మీకు సెవెన్ హండ్రెడ్, టూ రింగ్స్ మీకు త్రీ హండ్రెడ్ అవుతాయి. ఈ నాడ రింగ్స్ కావాలనుకునే వాళ్ళు నాకు నాకు ఫోన్ చేయండి. మీ పేరు, గోత్రాలు, మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెట్టండి, నేను మీకు పంపిస్తాను. అర్థమైంది అనుకుంటున్నానండి. శని బాధలు, ఎటువంటి శని బాధ, ఎలాంటి శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, అష్టమ శని, ఇలా ఎటువంటి శని ఉన్నా శని మాదశ నడిచినా కూడా మీరు కిలంబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి దానం చేసుకోండి.
గుర్రపు నాడలు పెట్టుకోండి, రింగ్స్ పెట్టుకోండి, గుర్రపు నాడ రింగ్స్ పెట్టుకోండి, నల్ల గొడుగు మీరు దానం చేసుకోండి, నల్ల వస్త్రాలు దానం చేసుకోండి, నల్ల నువ్వులు దానం చేసుకోండి. నా వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయవచ్చు, మాట్లాడవచ్చు. జాతకాలు చూడాలనుకున్నా కూడా చూపించుకోవచ్చు. స్టోన్స్ కావాలన్నా ఏది కావాలన్నా మేము పంపిస్తామండి. నమ్మకం ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః. నమస్కారం అండి.